2025 సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు ఏమిటో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ద్వాదశి రాశులలో 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలతో ఒక్క గురుగ్రహణం బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాల్ని సిద్ధింప చేసుకోవచ్చని శాస్త్రంలో చెప్పారు. దాదాపుగా 80 జాతక దోషాలని పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. 2025లో సంవత్సరంలో మే నెల 1వ తేదీ గురు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురువు సంచారంలో మార్పు వల్ల 2025 ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతుంది. మేషరాశి మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏంటంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండో రాశి అవుతుంది. అంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు సంసారం ఉంది. ద్వితీయం అంటే కుటుంబం స్థానం కాబట్టి మేషరాశి వాళ్ళకి 2025లో కుటుంబం జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనం పరంగా బాగా కలిసి వస్తుందని, ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటకు విలువ గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కు పరంగా, ధనం పరంగా, కుటుంబం జీవితం హాయిగా పరంగా మేషరాశి వారికి 2025లో గురువు సంచారంలో మార్పు వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గురువు సంసారం మారిన వృషభ రాశి ఐదో రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు. మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వారికి 2025లో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్ట లభిస్తే మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్ళటానికి 2025 సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి విశేషంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. ఇటొచ్చి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ గురువు సంసారంలో మార్పు అనేది సప్తమ సంసారం అవుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి గురువు ఏడవ సంసారం చేస్తున్నాడు. ఈ సప్తమ సంసారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి 2025లో ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి. చాలా కాలంగా పెళ్ళిళ్ళు అవక సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి 2025లో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల దూరంగా ఉంటే దంపతులు 2025లో ఖచ్చితంగా కలుస్తారు. సమస్యలన్నీ తొలగిపోయి వృశ్చిక రాశి వారికి 2025లో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది.
కన్యరాశి వాళ్ళకి గురువు 2025లో మే నుంచి భాగ్యంలో సంచారం చేస్తాడు. అంటే 9వ స్థానంలో సంచారం చేస్తాడు. పూర్వజన్మ పుణ్యఫలితం అనేది కన్యరాశి వాళ్ళ మీద పడుతుంది. కన్యరాశి వాళ్ళు పట్టిందల్లా బంగారం వల్ల ఉంటుంది. ఆర్థికంగా కన్యారాశి వాళ్ళకి తిరుగు ఉండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు కూడా తొలగిపోతారు. కర్ణాటక రాశి వాళ్ళకి గురువు ఈ 2025లో మే నుంచి లాభ స్థానంలో సంచారం చేస్తున్నారు. మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటటువంటి స్థానం 11వ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్ణాటక రాశి వారికి 2025లో తిరుగు ఉండదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా మీరే నెంబర్ 1గా చక్రాలు తిప్పుతారు. అకస్మాత్తుగా ధన ప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. అంటే తిరుగులేని విధంగా కర్ణాటక రాశి వాళ్ళు 2025లో గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధప చేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.